వీళ్ళు తీసుకున్న నీళ్ళేమో ప్రతిరోజు పిల్లలతో అన్నాలు తినాలి.
బిస్లరీ వాటర్. ప్రిన్సిపల్ రమేష్ అన్న ఇక్కడ కూడా చూడు,
అందరికి ఒకే రకమైన విద్యను అందించాలి. 26,000 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే మన రాష్ట్రంలో 11,000 పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలు. 100% కనుక యాక్సెప్ట్ చేయాలి.
మందకృష్ణ మాదిగ.
మందకృష్ణ మాదిగ. నమస్తే, TRnijam, నేను మీ రమేష్. మార్నింగ్ న్యూస్ కు స్వాగతం.
నమస్కారం.
ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈనాడు పేపర్.
ఈనాడు
ఒకటి, సంక్షేమ వసతి గృహాలు ఇక బహుళ నైపుణ్య కేంద్రాలు. తెలంగాణ విద్యార్థులను దేశ సంపదగా మార్చేందుకు చర్యలు తీసుకుంటాం. రాష్ట్రంలోని 3,900 సంక్షేమ వసతి గృహాలను చదువుకుంటున్న విద్యార్థులను నైపుణ్యాలను వెలికి తీస్తాం. వీటిని బహుళ నైపుణ్య కేంద్రాలుగా తీర్చిదిద్దుతాం. విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో వసతి గృహాలలో చదువుకునేలా కార్యాచరణ రూపొందిస్తున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఇచ్చింది.
తెలిపారు.
అన్ని పేపర్లలో ఈరోజు ప్రధాన వార్తగా గురుకులాలకు సంబంధించినటువంటి వార్త ఇచ్చింది. గురుకులాలలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ విషయం కావచ్చు, ఇంకేదైనా విషయాలలో సరైన సందర్భాలను ఈ ముఖ్యమంత్రి గారు స్వతహాగా ఈ రోజు పోవడం అనేది చాలా ముఖ్యం, మంచి విషయం.
మంచి విషయం.
ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు. ఏమన్నారు, ఈ బడిలో ఉన్నటువంటి నిధులను పెట్టుబడి కాదు, ఇదంతా దేశ సంపదగా మారుస్తాము.
మారుస్తాం, బడి పెట్టుబడి.
ఎందుకంటే ఇది బడి పెట్టుబడి, దీన్ని దేశ సంపదగా మారుస్తామని చెప్పేసి అంటాను. ఈ దేశ సంపదే, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలంతా దేశ సంపదే.
అవును, యువతే
ఈ ఇంతకు ముందు 8 సంవత్సరాల క్రితము, 8 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా మెస్ ఛార్జీలు కానీ వాళ్ళకు సంబంధించిన కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచలేదు.
పెంచలేదు,
పెంచకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు. ఈ రోజు వాళ్ళకి 40%, 40% వాళ్ళకు సంబంధించినటువంటి నిధులు పెంచడం, కాస్మెటిక్ 200% పెంచడం అనేది 100% మంచి విధానం, మంచి ఆలోచన.
40% పెంచారు. కాస్మెటిక్ డైట్ ఛార్జీలు పెంచడం
ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 140 మంది ప్రజాప్రతినిధులు, 450 మంది అధికారులు ఒకేసారి సందర్శించడం అనేది గొప్ప విషయం.
అధికారులు గొప్ప విషయము, కుటుంబం లాగా
ఇది ఒక కుటుంబం, రాష్ట్రం అనేది ఒక కుటుంబం. ఈ కుటుంబం ఒక ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకోగానే అందరు ఇళ్ళకి వస్తాం, ఒకటేసారి ఇళ్ళకి వచ్చి అందరు భోజనాలు చేస్తాం, అన్ని విధాలుగా మంచిగానే ఉంటుంది, పోతాం. ఎందుకు అందరు చుట్టాలను పిలుస్తాం, అన్నం పెడతాం, అది చేస్తాం, పోతాం. తెల్లారిన తర్వాత ఇక్కడో గుడ్డ అక్కడో గుడ్డ అక్కడో గుడ్డ వేసిపోతే దీనివల్ల ఏ మాత్రం ఉపయోగం ఉండదు.
ఉండదు.
ఎందుకోసం అంటే ఈ రోజు ఉన్నటువంటి అధికారం రేపు కూడా అదే విధంగా దాన్ని తనిఖీ చేసినప్పుడు వాళ్ళు ఏం జరుగుతుంది అనేది చూసినప్పుడు మాత్రమే ఇది చేస్తాను, చేయాలి.
రేపు కూడా తనిఖీలు చేయాలి. ఆకస్మిక తనిఖీలు
ఇంకోటి ఏంటంటే మన ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేని ఎందుకోసం పెట్టినాం? మా సమస్యలను తీర్చాలి. ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఆ ఎమ్మెల్యేను మనకు ఉన్నటువంటి అవసరాలు తీర్చాలి. అంటే మనకి అన్నం పెట్టాలని కాదు, ప్రజాప్రతినిధి కాబట్టి మా పిల్లలకు విద్య కావాలి, మా పిల్లలకు వైద్యం కావాలి, మా పిల్లలకు మంచి ఆరోగ్యం ఉండాలి, మా పిల్లలకు మంచి వ్యవస్థ ఉండాలి, మంచి మాకు రోడ్లు ఉండాలి, మాకు మంచి ఇది ఉండాలని చెప్పేసి ఎన్నుకుంటాం.
మన ప్రజాప్రతినిధి కాబట్టి
ఎన్నుకున్న సందర్భంలో ఎన్నుకున్నప్పుడు కనపడతారు, మళ్ళీ కనపడతలేదు.
కనపడు
ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయం అనేది చాలా మంచిది. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే కానీ ప్రతి మన మండల ఆఫీసర్లకు కూడా వాళ్ళకి అధికారాలు ఇచ్చిండ్రు, ఐఏఎస్లకు ఇచ్చిండ్రు, ఐపీఎస్లకు ఇచ్చిండ్రు. వీళ్ళు పోవడం వల్ల, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వీళ్ళు పోవడం వల్ల అక్కడ విద్యా వ్యవస్థలో పిల్లలు కూడా నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు.
అదే నేను ఒక కలెక్టర్ కావాలి, ఒక ఐఏఎస్ కావాలి, ఒక ఐపీఎస్ కావాలి అని చెప్పేసి అనుకుంటాం. ఎందుకంటే పిల్లలు అనేది ధనవంతుల పిల్లల మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది, పేదల పిల్లల మీద పేదలకు కూడా ప్రేమ ఉంటుంది.
ప్రేమ ఉంటుంది,
కాబట్టి ఇప్పటి నుంచి అయినా కూడా ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు, మంచి జీవితం ఇచ్చేట్టు, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఉండేట్టు ప్రభుత్వాలు ముందు
గుర్తించాలి, ముందు పడాలి. ఇంకో విషయం ఏంటంటే మనం నిన్న అనుకున్నట్టు క్యాబినెట్ విస్తరణ అనుకున్నాం కదా, క్యాబినెట్ విస్తరణలో విద్యాశాఖకు మంత్రి లేడు, మంత్రి లేడని 100% అనుకున్నాము.
పడాలి. అవును అని చెప్పేసి కూడా అనుకున్నాం.
అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే విద్యాశాఖ నేనే చూస్తా, మంచి ఆలోచన.
చూస్తే కూడా మంచి పరిణామం.
ఎందుకంటే విద్యాశాఖ నా దగ్గర ఉంటుంది, నేనే చూస్తాను అంటే అది మంచి ఆలోచన, హర్షించదగ్గ విషయం.
ఎందుకంటే అవును అవును 100% చూడాలి.
చూడాలి, చూస్తే
ఇంకోటి ఏంటంటే మనం ఏం చేసినా ముఖ్యమంత్రి చెప్తామనే భయంతో ఉంటుంది. ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా ఇది చేస్తున్నాడు కాబట్టి చాలా మంచి పద్ధతి, మంచి ఆలోచన. దీనివల్ల కూడా తల్లిదండ్రులకు మంచి మెసేజ్ గా పోతుంది
ఇదివరకటి లాగా గురుకులాలకు మంచి మహర్దశ రావాలని కోరుకుంటున్నాను.
ఉన్నది. ఇంకోటి ఏంటంటే మన విద్యా వ్యవస్థలలో 26,000 ప్రభుత్వ పాఠశాలలు మన రాష్ట్రం మొత్తం మీద 26,000 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే అందులో 23 లక్షల మంది విద్యార్థులు చదువుతారు.
అవును
అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఉపాధ్యాయులకు కానీ అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కానీ మంచి మంచి జీతాలు ఇస్తా ఉన్నారు.
అవును.
కానీ మన రాష్ట్రంలో 11,000 పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలు. అలా 33 లక్షల మంది చదువుతారు.
11,000 33 లక్షలు.
33 లక్షల మంది చదువుతారు. అంటే ఇంత అట్మాస్ఫియర్ ప్రభుత్వం క్రియేట్ చేసినా, మంచి జీతాలు ఇస్తున్నా, మంచి వ్యవస్థ ఉన్నా కూడా, మంచి అవకాశాలు ఉన్నప్పటికీ ఎందుకు వెనుకబడతారు?
అవును,
దీని మీద ప్రభుత్వము సరైన చర్య తీసుకొని ఎందుకు వెనుకబడతాం?
చర్యలు తీసుకో, ఆలోచన విధానం, ఆలోచన.
ఇంకోటి ఏంటంటే ఒకటే రాష్ట్రం మనది, మనదంతా తెలంగాణ రాష్ట్రం.
అవును
తెలంగాణలో ఉన్న పౌరులంతా ఒక్కరికి ఒక వ్యవస్థలోనే ఒక ప్రభుత్వం కిందనే పనిచేస్తారు.
అవును
కాబట్టి అందరికి ఒకే రకమైన విద్యను అందించాలి.
అవును
ఒకడు కార్పొరేట్ స్కూల్ అంటాడు, ఒకడు మామూలు స్కూల్ అంటాడు. ఈ వ్యవస్థ అనేది ఏం అర్థం కాదు. ఎందుకంటే ప్రతి బిడ్డ, ప్రతి ఒక్క తల్లిదండ్రి వాళ్ళ బిడ్డను మంచి ధనవంతుల బిడ్డలతో సమానంగా నా పిల్లలు కూడా ఆలోచన ఉంటాడు.
అవును.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఇంతకుముందు కూడా, బడి పెట్టుబడి కాదు, ఇది భవిష్యత్ తరాలకు తీర్చిదిద్దడం అని చెప్పేసి అంటారు.
పెట్టుబడి
కాబట్టి ధనవంతుల బిడ్డలతో సమానమైనటువంటి విద్యను అందించాలి.
అంతే.
ఇంకో మాట కూడా ఇచ్చింది, ధీటైన వ్యవస్థ.
కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా, కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా.
ఇప్పుడు ధనవంతుల బిడ్డలు ఏ విధంగా చదువుతారో ఈ పేద బిడ్డలను ఆ విధంగా తీసుకుపోవడానికి ఒక అవకాశం కల్పించాలి.
అవును,
ఆ అవకాశం కల్పించినప్పుడే ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ ఇంకేదన్నా కానీ మంచి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆ ప్రజలు కోరుకుంటే దీని ప్రభుత్వం 100% రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా పనిచేయాలి.
కలిపి పనిచేయాలి.
ఎందుకంటే మీకు ఓట్లు వేసినాం, ప్రజలు కూడా అదే అంటారు, మీకు ఓట్లు వేసినాం, మా బిడ్డల భవిష్యత్తు ఇవ్వండి, మా పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వండి, మంచి అవకాశాలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
అవును. ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు కష్టపడేది పిల్లల కోసం.
పిల్లల కోసం.
ఇప్పుడు మీరు కూడా చేసేది పిల్లల కోసం.
ఈ ఆవిడ ఉన్నటువంటి హెచ్ఎం కానీ ఇంకేదన్నా కానీ ప్రతిరోజు పిల్లలతో అన్నాలు తినాలి.
ప్రిన్సిపలా
ఎందుకంటే మేము వచ్చినాం, మేము వేరే అన్నం తింటాం, మేము ఇంటికానే తెచ్చుకుంటాం, పిల్లలకి ఇది పెడతారు పెట్టారు చెప్పి. ఇవాళ నిన్న ఒక వార్త కూడా చూసినాం, ఇది అందరూ కూడా గమనించాలి. గురుకులాలలో సందడి ఉన్నది, ముఖ్యమంత్రి చెప్పాడు 100% అన్ని మంచిగా చేస్తామని చెప్పేసి అన్నారు. ఇక్కడ భోజనాలు తింటారు అంట, వీళ్ళందరూ మంత్రులు కూడా కూర్చున్నారు.
అవును అవును
అంటే వీళ్ళు తీసుకున్న నీళ్ళేమో బిస్లరీ వాటర్ తెచ్చుకుంటారు.
బిస్లరీ వాటర్,
ఆ పిల్లలు ఏం తాగుతారు అనేది కూడా చూడాలి కదా.
వాళ్ళకు కూడా ఒక బాటిల్లో లేదంటే ఏదైనా
వాళ్ళు కూడా మంచి వాటర్ తాగుతారని చూడాలి. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళతో సపంక్తి భోజనం చేసినప్పుడు,
బిస్లరీ వాటర్ సహభక్తి చేసినప్పుడు అందరికి సమానంగా ఉండాలి.
వాళ్ళతో చేసినప్పుడు మరి వాళ్ళు ఏం తాగుతారనేది కూడా ఒకసారి గమనించాలి.
అంటే ఇప్పుడు వాటర్
అంటే మనం ఎక్కడ అంటే మీ ఆరోగ్యాలేమో గొప్పగా ఉంటాయి, మా పిల్లలేమో తక్కువ ఉంటాయి.
ఇక్కడ
అంటే మీరు చేసేది ఇది ఎంతవరకు నిజం అనేది కూడా అబ్జర్వేషన్ చేయాలని చెప్పేసి
అయితే ఇక్కడ కూడా రమేష్ అన్న, ఇక్కడ కూడా చూడు, వీళ్ళకేమో సెపరేట్ గా బాటిల్ లేకుండా ఖాళీ ప్లేట్లే ఉన్నాయి.
ప్లేట్లు ఉన్నాయి, బిస్లరీ వాటర్.
ఇక్కడేమో వీళ్ళకి బిస్లరీ వాటర్ తో ప్లేట్.
అంటే మనం ఏమంటున్నాం, వాళ్ళకి వాళ్ళ ఛార్జీలు పెంచినాం, వాళ్ళ కాస్మెటిక్ పెంచినాం, వాళ్ళకి మంచిగా చూస్తాం అని చెప్పేసి అంటాను. ఇది అనేది మరి దీన్ని గుర్తించాలి, 100% గుర్తించాలి.
అవును,
ఇంకో వార్త ఏమి ఇచ్చిందంటే రైతులు చలో ఢిల్లీ
ఉద్రిక్తం,
ఉద్రిక్తం. అయ్యో ఈ రైతులు సలిలా వాళ్ళకి కావాల్సిన దాని మీద ఇంత ఇబ్బందులు పడతా ఉన్నారు, గిట్టుబాటు ధర కోసం పడతా అంటే వాళ్ళని ఎంత చిన్నగా చూపెట్టింది చూడు.
అది గిట్టుబాటు ధర.
అంటే రైతుల మీద ఉన్న ప్రేమ ఇది.
రైతే రాదు, రైతే రాదంటే ఇది.
ఇది ఇక ఆంధ్రప్రభ. ఇంకోటి గురుకుల అన్ని పేపర్లు అయితే కవర్ చేసిన సాపిగా ఎస్సీ వర్గీకరణ.
ఎవరికి ఇబ్బంది రానివ్వం, వారం రోజుల్లో షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక అందగానే ప్రక్రియ మొదలు పెడతాం. మొదటి నుంచి మేము సానుకూలమే, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో స్పష్టం చేశాం. సుప్రీంకోర్టులోనూ బలమైన వాదన వినిపించాము. ప్రభుత్వ నియామకాల్లో మాదిగలకు ప్రాధాన్యం ఇస్తున్నాం. గ్లోబల్ మాదిగ దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి.
ఈ మాదిగ దినోత్సవం ఈ రోజు ఇంత గొప్పగా జరుపుతారంటే మందకృష్ణ మాదిగ యాక్సెప్ట్ చేయాలి మనం. ఎందుకంటే ఒక 30 సంవత్సరాల నుంచి ఒక్కటే గత 30 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి దశాబ్దాల నుంచి ఒక వ్యక్తి ఒక వ్యవస్థ మీద కొట్లాడుతాడంటే 100% కనుక యాక్సెప్ట్ చేయాలి మందకృష్ణ మాదిగ.
గత 30 సంవత్సరాల మందకృష్ణ మాదిగ.
ఎందుకంటే మనం చాలా వర్గీకరణ అనేది 100% అవసరం. గతంలో కొన్ని కులాల వాళ్ళు, ఎస్సీలలో కొన్ని కులాల వాళ్ళు ఆర్థికంగా మంచిగుండి చదువుకోవడం వల్ల వాళ్ళకి అవకాశాలు జరిగినాయి.
జరిగింది.
ఇప్పుడున్న సందర్భంలో ఎస్సీ మాదిగకు సంబంధించిన వ్యక్తులు కూడా వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మంది చదువుకున్నారు. గతంలో జరిగిన విషయాలు పక్కకు పెడితే ఆయన పోరాట ఫలితంగా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చింది.
చదువుకుంటున్నారు, ఫలితం
కానీ రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ఇచ్చింది.
రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేయాలని చెప్పి
ఇది 100% చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది.
చేయాలి,
ఎందుకంటే జనాభా ప్రాతిపాదికంగా 100% ఏబిసిడి వర్గీకరణ అనేది జరగాలి.
జరగాలి.
ఇప్పుడు అది 100% చేయాలి. దీన్ని రాజకీయ దృష్టిలో చూడొద్దు, ఖచ్చితంగా కావాలని చెప్పేసి మెజార్టీ వాళ్ళు కోరుకుంటారు, 100% చేయాలి. ఎందుకంటే మన ఊళ్ళలో చూస్తాం కొన్ని కులాలు తక్కువ ఉంటాయి, మేజర్ కమ్యూనిటీ అంతా మాదిగలే కనపడతాను.
ఇప్పుడు ఇంకో విషయం,
కాబట్టి అవును
మన ఇండియా పరంగా చూస్తే మాదిగ ఎస్సీ జనాభా ఎక్కువ ఉంటుంది, 57% ఉందంట, 57% ఉందంట.
ఎస్సీ ఉంటుంది, అందులో కూడా కొన్ని కులాలు ఉన్నాయి. అవును, ఇప్పుడు మామూలుగా ఇంకా కొన్ని కులాలు ఉన్నాయి, డక్కలి, చింది వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ ఫలాలు అందాలి. అందులో వాళ్ళకు కూడా వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే ఏబీసీ వాళ్ళకు రావాల్సిన వాళ్ళకు వస్తుంది.
అందరు
ఇది 100% చేయాలి. అన్ని పార్టీలు దీనికి సహకరించాలి.
సహకరించాలి, ఏదో చేస్తాం లేదు
ఎందుకో తూతు మంత్రంగా ఆయన ఒకరిని తీసుకొచ్చి మీటింగ్ పెట్టించి, ఈయన ఒక మీటింగ్ పెట్టించి ఎంతవరకు కరెక్ట్ కాదు. 100% వాళ్ళు దీన్ని పాటించాలి, అమలు చేయాలి. అద్వానికి
అస్వస్థత సీనియర్ నాయకుడు అపోలో ఆసుపత్రిలో చేరిక, ప్రత్యేక వైద్య బృందం చికిత్స, ఆరోగ్యం నిలకడగా బులెటిన్ కోరుతాం, మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
సీనియర్ నాయకుడు, ఈయన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి మనం TRnijam నుంచి మనం కోరుకుంటున్నాం. విద్యార్థుల ప్రాణాలకు భరోసా ఏది?
హరీష్ రావు
హాస్టల్లో ఫుడ్ పాయిజన్
ఘటనలు మామూలైపోయాయి. బాధితుల్ని చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి. విద్యార్థుల మరణాలు ప్రభుత్వ హత్యలే. మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. నిమ్స్లో చికిత్స పొందుతున్న విద్యార్థినికి పరామర్శ.
ఇది జరుగుతూ ఉన్నది. ఈ రోజు కూడా దాని మీద చేసిండ్రు హరీష్ అన్న. మీరు
ఇక్కడ కూడా నమస్తే తెలంగాణలో కూడా 49 మంది పిల్లలను బలి ఉన్న సర్కార్.
అంటే మీరు ప్రతిపక్షం బలంగా ఉంటే 100% మాకు సాధ్యమవుతుందన్న. మీరు ఎందుకంటే ప్రభుత్వం కంటే కూడా మీరు గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటే మాత్రమే ఇది జరుగుతుంటుంది. మీ పోరాటాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము.
నేటి నుంచి గ్రూప్ 2 పరీక్షలు 2 రోజుల పాటు నిర్వహణ. మొత్తం 4 పేపర్లు, ప్రతిరోజు 2 విడతలుగా పరీక్షలు. బయోమెట్రిక్ నిబంధన తప్పనిసరి. వేగంగా ఫలితాలు వెల్లడిస్తాం. TGPSC chairman Burra Venkatesham.
Okay,
Group 2 విద్యార్థులందరికీ, గ్రూప్ 2 ఎగ్జామ్ రాసే అందరికీ
అందరికీ TRnijam నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వాళ్ళకంతా మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. జనవరి 1 నుంచి తాకట్టు లేకుండా 2 లక్షల వరకు రుణం, రైతులకు ఆర్బీఐ తీపి కబురు, తనఖా రహిత రుణ పరిమితి.
రైతులకు తనఖా రహిత రుణ పరిమితి పెంపు 1 జనవరి 2026 నుంచి అమల్లోకి. కొత్త మార్గదర్శకాలపై విస్తృత ప్రచారం. అన్ని బ్యాంకులకు ఆర్బీఐ ఆదేశాలు. సాగు పెట్టుబడి రైతులకు ఊరట.
ఓకే, ఇంకో వార్త ఇచ్చిన ఆరోగ్య తెలంగాణ లక్ష్యం. ఈ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హాస్టల్లో నిన్న చేసిన సందర్భంలో ఇది మంచిగా ఉన్నది, ఇది మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది. నిన్న ఇంకో విషయం ఏంటంటే నిన్న చేయాలి.
ఇట్లా ప్రతిరోజు చేయాలి మీరు. దాన్ని చేస్తే ఏ పిల్లలకి ఇబ్బంది లేదు. మేము నమ్ముకునే ప్రభుత్వాలు నడిపిస్తాను, జనాల కోసం ప్రభుత్వం నడిపిస్తాను కాబట్టి
నిన్న మైబాలో పర్యటన సందర్భంగా ఒక చిన్న పిల్లవాడు, 7వ తరగతి చదువుతున్న పిల్లవాడు వచ్చి శ్రీనివాసరెడ్డి దగ్గరకు వచ్చి, మంత్రి దగ్గరకు వచ్చి ఏడిచిండంట. ఏడవగానే అసలు ఏంటి అని దగ్గర తీసుకొని పిల్లల్ని అడిగిండంట. అంటే సార్ మాకు ఇల్లు లేదు, మాకు ఉండడానికి ఇబ్బంది అవుతుందని అడగగానే వెంటనే అధికారులను పిలిచి వెంటనే ఇల్లు శాంక్షన్ చేయించిండట.
ఇంత మంచి కార్యక్రమం చేసిన శ్రీనివాస్ అన్నకు 100% గా మేము చేస్తాం.
చేసింది సుభా
మీలాంటి ప్రజానాయకుడు, మీలాంటి మంచి మనసున్న వ్యక్తులు 100% ఉండాలి.
వెంటనే మంచి మంచి
ఈ సీనన్న లాంటి వ్యక్తులు చూసినాం, మిగతా మంత్రులను చూసినాం, సీనన్న చూసినాం. అంటే మంత్రులందరూ వాళ్ళు తప్పని మనం అంటలేము, కాకపోతే వాళ్ళు కూడా చూడాలి. సీనన్న కూర్చుంటే కూడా, సీనన్న కూడా పక్కకు కూర్చుంటే అందరూ కూడా సపంతి భోజనం చేస్తాడు.
ఉదారత, ఆ ఉదారత అనేది అందరికి ఉండదు.
మిగతా వాళ్ళు ఎంతమంది చూసినాం, ఒకళ్ళ బాటిల్ పెట్టి ఇది అనేది 100% ఉండాలి. సీనన్న మీకు మాత్రం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక వార్త మనం మిస్ అయినాము, ఆంధ్రప్రభలో ఇంకో వార్త ఇచ్చిండు, కొమరయ్య స్ఫూర్తితో పాలన.
కుర్మ భవన్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్
రేవంత్ రెడ్డి. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఈ దొడ్డి కొమరయ్య ఎవరి మీద యుద్ధం చేసిండు?
రెడ్డిల మీద
దొడ్డి కొమరయ్య అనే వ్యక్తి భూస్వాముల మీద, రెడ్డోళ్ళ మీద యుద్ధం చేసిండు.
భూస్వామ్య పరిపాలన
ఆయన యొక్క భావాలను మళ్ళా పులికిపుచ్చుకోవాలంటే ఈ దొడ్డి కొమరయ్య సంస్కృతిని ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే చేయగలుగుతారు.
చేయగలరు.
ఎవరు చేయలేరు. కొమరం భీం ఉన్నాడు. కొమరం భీం యొక్క ఆలోచన ఎవరి మీద యుద్ధం చేసిండు?
భూస్వాములు
భూస్వాముల మీద, పెత్తందారుల మీదనే చేసిండు. ఆ పెత్తందారులే వచ్చి మేము అనే ఆలోచనను ఇంప్లిమెంటేషన్ స్ఫూర్తిగా మేము చేస్తామంటే మనం కూడా ఆలోచించాలి.
ఆయన స్ఫూర్తితో పాలన చేస్తామంటే కొంచెం
మన ఎస్సీ ఎస్టీలు బీసీలు కూడా ఈ రోజు వరకు ఆలోచన చేయాలి. మనం ఏం జరుగుతుంది, మనం ఏం ఉండాలి అనేది చూడాలి. ఇవన్నీ మనం చేయాలంటే ఒకటి మనం చెప్పదలుచుకున్నది, ఇవన్నీ మనం చేయాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఐక్యమైనప్పుడు మాత్రమే ఇవన్నీ మన బిడ్డలను మనం చూసుకోవచ్చు, మన వ్యవస్థను మనం మార్చుకోవచ్చు, అన్ని విధాలుగా చూసుకోవచ్చు,
రాజ్యాధికారం చేజిక్కించుకోవచ్చు.
చేజిక్కించుకోవచ్చు.
అది ఐకమత్యంగా ఉంటే.
ఉంటే.
ఐకమత్యత లేనప్పుడు అది
ఏం చేయలేదు. ఇప్పటికైనా కూడా గురుకులాల పైన ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు 100% ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని వార్తలతోటి రేపు మేము ముందుకు వస్తాం.
రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. రేపు